బుస్సలు కొట్టే పాములతో ఆయన నాట్యం చేయిస్తాడు. విషపూరిత పాములకు విన్యాసాలు నేర్పిస్తాడు. అతడే పాముల భాస్కర్గా గుర్తింపు పొందిన భాస్కర్ నాయుడు. ఇప్పటికే పలుమార్లు పాము కాటుకు గురై చావు అంచుల వరకు వెళ్ళొచ్చిన భాస్కర్ నాయుడు మరోసారి పాము కాటుకు గురై ఆసుపత్రి పాలయ్యాడు. దీంతో అతని ఆరోగ్యంపై ఆందోళన చెందుతున్నారు టీటీడీ అధికారులు.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం ఇండియా నంబర్ 1 హోటల్ స్కూల్ IIHMలో జాయిన్ అవ్వండి.
ప్రమాదకరమైన విషపూరితమైన పాములను కూడా సులువుగా బంధించడంలో నేర్పరి భాస్కర్ నాయుడు. స్నేక్ క్యాచర్గా వేల సంఖ్యలో పాములను పట్టిన అనుభవం, నైపుణ్యం ఈయన సొంతం. తిరుమలలో కనిపించే పాములను బంధిస్తూ పాముల భాస్కర్గా గుర్తింపు పొందారు భాస్కర్ నాయుడు. అయితే దురదృష్టవశాత్తు మరోసారి పాము కాటుకు గురయ్యారు భాస్కర్ నాయుడు. దీంతో ఆయన్ను తిరుపతిలోని ఓ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తిరుమలలో యాత్రికులు బస చేసే గదులతో పాటు కోదండరామస్వామి ఆలయం, కపిలతీర్థం, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, తిరుపతి రూయా ఆసుపత్రితో పాటు ఇతర ప్రదేశాల్లో ఎక్కడ పాము కనిపించినా సరే భాస్కర్ నాయుడుకు వెంటనే సమాచారం అందుతోంది. క్షణాల్లో అక్కడికి చేరుకునే భాస్కర్ నాయుడు చేతికి గ్లౌజులు, వంపు తిరిగిన ఓ కడ్డీతో చాలా చాకచక్యంగా పామును బంధిస్తారు. ఆ తర్వాత శేషాచలం అడవుల్లోకి తీసుకువెళ్లి సురక్షితంగా దాన్ని వదిలేస్తారు. ఇదే క్రమంలో శుక్రవారం మధ్యాహ్నం విషపూరిత కోబ్రా పాము కాటుకు గురయ్యారు భాస్కర్ నాయుడు. దీంతో తిరుమలలోని అపోలో ఎమర్జెన్సీ క్లినిక్ లో ప్రాథమిక చికిత్స చేశారు. అనంతరం అమర ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఐసీయూలో భాస్కర్ నాయుడుకు చికిత్స కొనసాగుతోంది. గతంలోనూ పలుమార్లు పాము కాటుకు గురైన భాస్కర్ నాయుడు చావు అంచుల వరకు వెళ్లి మృత్యుంజయుడై తిరిగొచ్చారు. 2022 జనవరిలో పామును పట్టేందుకు వెళ్లిన భాస్కర్ నాయుడును పింజరపాము కాటు వేసింది. దీంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వైద్యుల పర్యవేక్షణలో చావు అంచుల వరకు వెళ్లి బయటపడ్డారాయన. ఆ తర్వాత 3 నెలలకే భాస్కర్ నాయుడు తిరిగి విధుల్లో చేరారు. అయితే మరోసారి పాము కాటుకు గురవడం కలవరపెడుతోంది. చిత్తూరు జిల్లా చిన్నగొట్టిగల్లు గ్రామానికి చెందిన భాస్కర్ నాయుడు వ్యవసాయ నేపథ్యం నుంచి వచ్చారు. 1982లో టీటీడీ అటవీ శాఖలో చేరారు. 2005లో తొలిసారిగా తిరుమలలో కొండ చిలువను బంధించారు భాస్కర్ నాయుడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వేలాది పాములను బంధించడం, అటవీ ప్రాంతంలో సురక్షితంగా వదిలేయడం ఆయన విధి. అయితే టీటీడీ ఉద్యోగిగా పనిచేస్తూ ఇప్పటికే రిటైర్ అయినప్పటికీ టీటీడీ అధికారులు భాస్కర్ నాయుడు సేవలను కొనసాగిస్తున్నారు. భాస్కర్ నాయుడు పాము కాటుకు గురి కావడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు భక్తులు. ఆయన త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు భక్తులు.